Biryani కి కేజీ రైస్, నార్మల్ రైసే, బాస్మతి రైస్ కాదు. బియ్యం కడిగి రెండుసార్లు, తర్వాత కొంచెం పుదీనాకు, పెరుగు వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇదంతా కలిపి నానబెట్టుకోవాలి.
యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాముల చిన్నులపాయలు పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీలోకి నూనె, నెయ్యి రెండు కలిసి ఈ కప్పు. Biryani ఆకు, రెండు లవంగాయలు, రెండు చెక్కలు, కొంచెం పుదీనాకు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా వేగాలి. Biryani మసాలా రెండు స్పూన్లు వేగాలి. ఇంకా కొంచెం ఫైవ్ మినిట్స్ వేగాలి. దీంట్లో వేసుకుందాం.
ఇది గరిటె పెట్టి ఇది మొత్తం తిప్పాలి. ఏ గ్లాస్తో బియ్యం కొలుసుకున్నామో దానికి ఒకటికి రెండు వాటర్ పోయాలి. సాల్ట్ మనం సరిపడా చూసుకొని వేసుకోవాలి. Biryani రెడీ అయిపోయింది.